అమ్మమ్మ కౌసల్య ఊరు వెళ్ళడంతో శంకర్ తాతయ్యని కథ చెప్పమని మారం చేస్తున్నాడు. సో తాతయ్య రామయ్య కథ చెప్పడం ప్రారంభించాడు.
గానుగాపురం అనే ఊళ్ళో శివరాం అనే పిల్లవాడు ఉండేవాడు. ఓ రోజు శివరాం ను వాళ్ళ నాన్న పిలిచి పక్క ఊరిలో ఉండే తన స్నేహితుడి ఇంటికి వెళ్ళమని, అతడు చిన్న సంచి ఇస్తాడని, దాన్ని జాగ్రత్తగా తీసుకురావాలని చెప్పాడు. దాంతో శివరాం తండ్రి చెప్పిన గుర్తుల ప్రకారం పక్క ఊళ్ళో ఉండే ఆ స్నేహితుడి ఇంటికి వెళ్ళాడు. ఆయన కొన్ని వస్తువులను సంచిలో పెట్టి శివరాం చేతికిస్తూ, దారిలో దొంగలుంటారు, ఇంటికి జాగ్రత్తగా తీసుకెళ్ళు అని చెప్పాడు. ఇంటికి వచ్చే క్రమంలో శివరాంకి తన వెనకాల ఎవరో వస్తున్నట్టుగా అడుగుల చప్పుడు వినిపించింది. ఎవరో దొంగ తనని వెంబడిస్తున్నాడని తెలుసుకున్నాడు. దాంతో భయపడుతూనే కాస్త వేగంగా నడవడం మొదలుపెట్టాడు. ఆ అడుగుల చప్పుడు వేగం కూడా పెరిగేసరికి శివరాంకి ఏం చేయాలో పాలుపోలేదు. కొంత దూరం వెళ్ళేసరికి శివరాంకి ఓ నది కనిపించింది. దాన్ని చూడగానే అతడికి ఓ ఆలోచన వచ్చింది. వెంటనే నదికి కాస్త పక్కగా ఉన్న పొదల్లోకి తన దగ్గరున్న సంచిని విసిరేసి నది ఒడ్డున నిలబడి, నా సంచి నీళ్ళల్లో పడిపోయింది అంటూ గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. శివరాం వెనకాలే వస్తున్న దొంగ ఎలాగైనా ఆ సంచిని తీసుకోవాలనే ఉద్దేశంతో తాను తీస్తానంటూ నదిలోకి దూకడంకి వెతకడం ప్రారంభించాడు. అదే అతను అనుకున్న శివరాం పొదల్లోకి విసిరిన సంచిని తీసుకొని గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇది విన్న తండ్రి శివరాం యొక్క తెలివితేటలకి అభినందించాడు.
మీకు మా పోస్ట్ నచ్చినట్లయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.